శ్రీమాత్రే నమః. వైశాఖ పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి వీటిని సమర్పించండి. ఇంట్లో సంపదల వర్షం కురుస్తుంది. హిందూ మతంలో పౌర్ణమి తిథికి ప్రత్యేక స్థానం ఉంది. అయితే వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమి లక్ష్మీదేవికి ఇష్టమైన రోజుగా చెబుతారు. ఈ ఏడాది వైశాఖ పౌర్ణమి మే పన్నెండున వచ్చింది. ఈ రోజున లక్ష్మీదేవికి ఇష్టమైన కొన్ని వస్తువులను సమర్పించడం వల్ల ఇంట్లో ఆనందం, శ్రేయస్సు, సంపద నెలకొంటాయని నమ్మకం. శ్రీ మహావిష్ణువును పూజించడం వల్ల సమస్యల నుంచి బయటపడవచ్చు. ఈ సంవత్సరం వైశాఖ పౌర్ణమి రెండు వేల ఇరవై ఐదు మే పన్నెండున వచ్చింది. పౌర్ణమి రోజున సంపదకు దేవత అయిన లక్ష్మీదేవిని, విష్ణువును పూజించే సాంప్రదాయం ఉంది. ఈ రోజున లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఇంట్లో అదృష్టం, శ్రేయస్సు కలుగుతాయి. అటువంటి పరిస్థితిలో వైశాఖ పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి తనకు ఇష్టమైన వస్తువులను సమర్పించాలి. వీటిని సమర్పించడం ద్వారా లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. ఇంట్లో సంపదకు, ఆహారానికి ఎప్పుడూ కొరత ఉండదు. వైశాఖ పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి ఏమి సమర్పించాలంటే బాటాషా. వైశాఖ పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి బాటాషా సమర్పించాలి. దీనివల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. బియ్యం పాయసం. లక్ష్మీదేవికి పాయసం అంటే చాలా ఇష్టం కనుక వైశాఖ పౌర్ణమి రోజున అమ్మవారికి ఖచ్చితంగా మకానాతో లేదా బియ్యంతో చేసిన పాయసాన్ని నైవేద్యంగా సమర్పించండి. స్వీట్లు. వైశాఖ పూర్ణిమ రోజున తెల్లని రంగు స్వీట్లు లేదా పాలతో చేసిన కోవా వంటివి లక్ష్మీదేవికి సమర్పించాలి. కొబ్బరికాయ. వైశాఖ పూర్ణిమ రోజున సంపద దేవతకు కొబ్బరికాయను సమర్పించండి. ఇది ఇంట్లో ఆనందం, శ్రేయస్సును కొనసాగిస్తుందని నమ్ముతారు. తామర పువ్వు. తామర పువ్వు లక్ష్మీదేవికి చాలా ప్రియమైనది. అటువంటి పరిస్థితుల్లో వైశాఖ పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి తామర పువ్వును ఖచ్చితంగా సమర్పించండి. వైశాఖ పౌర్ణమి ప్రత్యేకత తెలుసుకుందాం. వైశాఖ పూర్ణిమ రోజున గంగా నది లేదా ఇతర పవిత్ర నదులలో స్నానం చేసి దానం చేయడం వల్ల పుణ్యఫలం లభిస్తుందని విశ్వాసం. వైశాఖ అమావాస్య రోజున బట్టలు, డబ్బు, ఆహార ధాన్యాలు, పండ్లు దానం చేయడం వల్ల సంపద, శ్రేయస్సు కలుగుతుంది. దీంతో పాటు ఈ రోజున పాత్రలు, ధాన్యం, తెల్లని వస్త్రాలను దానం చేయడం కూడా ప్రయోజనకరంగా పరిగణింపబడుతుంది. వైశాఖ పూర్ణిమను బుద్ధ పూర్ణిమ అని కూడా అంటారు. గౌతమ బుద్ధుడు ఈ రోజే జన్మించాడని చెబుతారు. ఇలాంటి మరిన్ని షార్ట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.